ఓం శ్రీ మాత్రే నమః. తులా రాశి వారిని ఈ స్త్రీ ఎంతో కాలంగా రహస్యంగా ఇష్టపడుతుంది. మార్చి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఆమె మీ ముందుకు వచ్చి ఒక నిజం చెబుతుంది. వినడానికి సిద్ధంగా ఉండండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు, అలాగే ఏ స్త్రీ వీరికి రహస్యాన్ని చెప్పబోతుంది, అసలు ఏ స్త్రీ వీరిని రహస్యంగా ఇష్టపడుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులా రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులా రాశి కిందకి వస్తారు. అయితే తులా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్న తర్వాత తులా రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరాలు కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కెరియర్ పరంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో చూసినట్టయితే తులా రాశి వారికి కొత్త ఏడాదిలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో కెరియర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మే తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. గురుడి ప్రభావంతో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగస్తులకు కొన్ని ఆటంకాలు కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో జాగ్రత్తగా లేకుండా మీరు మాటలు అన్నట్టయితే కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. అయితే గురుడి సహాయంతో మీరు ఎప్పటికప్పుడు సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనగలుగుతారు. రాహువు కేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అయితే వ్యాపార పరంగా మంచి విజయాలనేవి సాధించబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే తులా రాశి వారికి శనిదేవుని ప్రభావం కారణంగా కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. కెరియర్ పరంగా మీరు విజయం సాధిస్తారు. పోటీ రంగాల్లో మీరు విజయం సాధించే అవకాశం ఉంది. గురుడి ప్రభావంతో మొదటి ఆరు నెలల పాటు మీ కీర్తి పెరుగుతుంది. మీ మీరు ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందుతారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. అయితే పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్టయితే వాటిపై శ్రద్ధ వహించాలి. ప్రేమ జీవితం పరంగా చూసుకున్నట్టయితే శని తులా రాశి నుంచి ఐదవ స్థానం నుంచి ఆరవ స్థానంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో సంబంధాల విషయాల్లో కొంచెం హెచ్చుతగ్గులు ఉండబోతూ ఉన్నాయి. దీంతో మీరు మిశ్రమ ఫలితాలు పొందుతారు. శని ప్రభావం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడం కారణంగా గురుదేవుని అనుగ్రహంతో ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో దీనివల్ల మీ సామాజిక సర్కిల్ మెరుగుపడుతుందనే చెప్పుకోవాలి. మీరు ఎవరితోనైనా కూడా అంటే మీ జీవిత భాగస్వామితో కానీ ఎవరితోనైనా ఆచితూచి మాట్లాడడం మంచిది. మీ జీవిత భాగస్వామితో లేదా మీరు ప్రేమించిన వారితో ఆచితూచి మాట్లాడకుండా మీ యొక్క పౌరుషాన్ని లేకపోతే మీ యొక్క కోపాన్ని ప్రదర్శించినట్టయితే బంధాలు విడిపోయేటటువంటి అవకాశం చాలా అధికంగా కనిపిస్తూ ఉంది. మీ కోపాన్ని పక్కన పెట్టండి, పంతాన్ని పక్కన పెట్టండి, మీరే నగ్గాలి, మీ మాటే పైన ఉండాలి అని దాన్ని పక్కన పెట్టండి. తులారాశి వారు వాస్తవానికి వారి యొక్క మాటే నెగ్గాలి అనుకుంటారు కొన్ని సందర్భాల్లో. దీని కారణంగానే కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్త పడాలి. మీ మాట విషయంలో తస్మత్ జాగ్రత్త, లేకుంటే చాలా మంది బాధపడతారు. కుటుంబ జీవితం పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో అనుకూలంగానే ఉంటుంది. గురుడి ప్రభావంతో మీ కుటుంబ జీవిత వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభం నుంచి మార్చి వరకు శని ఏడవ స్థానంలో ఉన్నంత వరకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిదేవుని స్థానం మరియు తర్వాత వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు, రాహువు ఈ రాశి నుంచి ఐదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పిల్లల నుంచి కొన్ని అశుభ వార్తలు వింటారు. అయితే మీ విదేశ విద్యను అభ్యసించాలి అనుకునేటటువంటి మీ పిల్లలకు మార్గం అనేది చూపించండి. సంతానం కోరుకునే వారికి ఏడాది మధ్యలో శుభవార్త వింటారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం పరంగా చూసుకుంటే తులారాశి వారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటి ఆరు నెలలు శని ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వాస్తవానికి చెప్పుకోవాలంటే వాతావరణ సంబంధిత వ్యాధుల కారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే గురుడు ఈ రాశి నుంచి తొమ్మిదవ స్థానం నుంచి అంటే అనుకూలమైనటువంటి స్థానంలోకి వచ్చిన వెంటనే మీ శక్తి అనేది సాధారణంగా పెరుగుతుందని చెప్పాలి. మీరు ఆరోగ్యంలో మెరుగైన ఫలితాలు చూస్తారు. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. మిగిలిన ఫలితాలు చూసే ముందు ఈ రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేది చూసినట్టయితే కనుక నిజానికి మార్చ్ పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఆమె మీ ముందుకు రాబోతూ ఉంది. ప్రతి ఒక్క మానవుడి జీవితంలో వారిని రహస్యంగా ఇష్టపడేవారు చాలా మంది ఉంటుంటారు. అయితే కొంతమంది రహస్యంగా ఇష్టపడుతూ వారి యొక్క ప్రేమను బయటికి చెప్పలేకపోతూ ఉంటారు. అయితే వారి యొక్క ప్రేమను బయటికి చెప్పాలి అన్నా కూడా కొన్ని సందర్భాల్లో ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియక వారి యొక్క ప్రేమను బయట కూడా పెట్టరు. అయితే ఈ సమయంలో చెప్పుకోవాలంటే మీరు మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో అంటే వాస్తవానికి మిమ్మల్ని ఇష్టపడుతున్న వారు కనుక వారి యొక్క మనసులో మాట మీతో చెప్పి వివాహం చేసుకోవాలి అని అయినా అనుకుంటూ ఉంటారు. లేకపోతే వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటారు. అయితే వారు చెప్పేటటువంటి మాటల మీదే మీ యొక్క జీవితం ఆధారపడి ఉంటుందని చెప్పవచ్చు. వాస్తవానికి చెప్పాలంటే వారు ఈ సమయంలో మీ మంచి కోరుకుంటారు. మిమ్మల్ని ఎంతో ఇష్టపడేవారు. అంటే సాధారణంగా మనల్ని ఎంతో ఇష్టపడేవారు మన యొక్క మంచి కోరుకుంటారు, కానీ ఎప్పుడూ కూడా మన చెడును కోరుకోరు. ఈ సమయంలో ఏదైనా కూడా వారు మీ మంచి కోరుకుంటారు. ఎంతో కాలంగా రహస్యంగా ఉంటూ మీకు సహాయం చేస్తున్న వాళ్ళు ఎవరో మీకు తెలియలేదు అంటే ఈ సమయంలో వారు ఎవరో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. వారి కారణంగా మీ యొక్క జీవితం కూడా మారేటటువంటి అవకాశం ఉంటుంది. మీ ముందుకు వచ్చి ఎంతో కాలంగా వారు కొన్ని నిజాలు బయటపెడతారు. అంటే మీ శత్రువులు ఎవరు, ఎవరి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి అనే దాని గురించి వారు చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఈ సమయంలో వారి యొక్క మాటలు వినేటటువంటి ప్రయత్నం చేయండి. పంతంతో ముందుకు వెళ్ళవద్దు. అన్నీ మాకే తెలుసు అన్న పంతం వద్దు. వాస్తవానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా అన్నీ వారికే తెలుసు, ఒక గొప్ప స్థాయిలో వారు ఉన్నారని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో ప్రతి ఒక్క మనిషి తప్పులు చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా మోసం చేసే వాళ్ళని నమ్ముతూ ఉంటారు. మీదే నిజం, మీరు చేసేదే కరెక్ట్ అని మాత్రం అనుకోవద్దు. మిమ్మల్ని ఇష్టపడేవారు ఈ సమయంలో బయటకు వస్తారు. ఖచ్చితంగా వారి నోటి నుంచి కొన్ని మంచి మాటలు వింటారు. ఎవరు శత్రువులు అనేది కూడా వినబోతూ ఉన్నారు. కాబట్టి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేయండి. పట్టింపులు ఎక్కువగా పెట్టుకోవద్దు, పంతాలు పెట్టుకోవద్దు. అలా పంతాలు పెట్టుకోకుండా వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. ఇక విద్యా జీవితం పరంగా చూసుకుంటే విద్యా జీవితం పరంగా కూడా చాలా వరకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. విద్యా జీవితం పరంగా కూడా అద్భుతంగానే ఉండబోతూ ఉంది. విద్యార్థులు మెరుగైన ఫలితాలనేవి చూడబోతూ ఉన్నారు. కాబట్టి విద్యా జీవితం గురించి ఏమాత్రం ఆలోచన చేయవలసిన అవసరమే లేదు. చూశారు కదా అసలు ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎవరు ఈ రాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్నారు అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.